హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి 3 BHK brand new ఫ్లాట్స్తో వచ్చామండి. ఫర్నిష్డ్ ఫ్లాటు, ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. అండ్ ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి. అండ్ ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా రోడ్డు ఉంటుంది, అది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాము. అండ్ ఈచ్ ఫ్లాట్కి కూడా 53 square yards land sharing వస్తుంది, 53 గజాలు. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి Bachupally Kakatiya Nagar, opposite Reddy's lab. Bachupally నుంచి ప్రగతి నగర్ వెళ్ళే రోడ్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి hill county road. Video skip చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వుడ్ వర్క్ చేయించిన ఫ్లాట్స్ సేల్ చేస్తున్నారు. బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ సేల్కున్నాయి. Brand new flats and wood work చేయించిన ఫ్లాట్స్ సేల్కున్నాయి. ఇటువైపు అటాచ్డ్ వాష్రూము. కన్స్ట్రక్షన్ బాగుంటుంది, వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ కన్స్ట్రక్షన్లో ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఇచ్చేశారు. ఈ ప్రాజెక్ట్ ఎవరైతే డెవలప్ చేశారో వీళ్ళు మల్టిపుల్ ప్రాజెక్ట్స్ని ఈ సరౌండింగ్స్లో డెవలప్ చేయడం జరిగింది. అగైన్ ఈ ప్రాజెక్ట్ని కూడా డెవలప్ చేశారు. మనం కూడా ఈ ప్రాజెక్ట్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. అగైన్ మనము ఈ ప్రాజెక్ట్ని కూడా ప్రమోట్ చేస్తున్నాము. ఈ ఫ్లాట్స్లో సపరేట్గా పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు, ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు, Fall seeling ఉంటుంది, వుడ్ వర్క్ ప్రొవైడ్ చేశారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. డైరెక్ట్గా builders numbers, location pin and ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. అండ్ ఈ ప్రాజెక్టుకి పక్కన అంతా కూడా గ్రీనరీ ఉంటుంది, చూడొచ్చు. ఇక్కడ మనం బాల్కనీ వ్యూ కూడా కవర్ చేస్తున్నాము. చుట్టూ గ్రీనరీ ఉంటుంది, ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది లొకేషన్ అంతా కూడా. Fully furnished flats and fully వెంటిలేషన్తో ఉన్నటువంటి ఫ్లాట్స్ ఇక్కడ సేలుకున్నాయి. మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది ఈ ప్రాజెక్టు. చుట్టూ గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. ఈ ప్రాజెక్టు ఉన్న లొకేషన్ వచ్చేసరికి Bachupally Kakatiya Nagar, opposite Reddy's lab. ఈ వీడియోలో మీకు వుడ్ వర్క్ చేసినటువంటి ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇక్కడ వుడ్ వర్క్తో ఉన్నటువంటి ఫ్లాట్ సేలుకుంది and unfurnished flat, brand new flat కూడా సేలుకుంది. సెకండ్, ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్స్లో 3 BHK brand new flats west ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయి. Only west facing flats. ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా చేపించుకున్నారు. ఇది బాల్కనీ. ఇక్కడ నుంచి కూడా మీకు రోడ్ వ్యూ కవర్ చేస్తాము.
HMDA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1653 SFT, 1653 SFT ఉంటుంది each flat size. And price వచ్చేసరికి 5500 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. అండ్ GST కూడా లేదు, NO GST. Amenity charges వచ్చేసరికి 4 lakhs rupees చెప్తున్నారు. అండ్ వుడ్ వర్క్ చేపించినటువంటి ఫ్లాట్స్కి 5 lakhs rupees extra ఉంటాయి. Brand new flats and wood work చేపించిన ఫ్లాట్స్కి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇటు ఒక బెడ్రూము. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా 53 square yards land sharing వస్తుంది. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no FTL, no buffer zone. ఈ ప్రాజెక్టుకి సంబంధించి బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో బిల్డర్స్ నెంబర్స్ కాల్ చేయండి. ఒకసారి మనం ప్రాజెక్ట్ ఎలివేషన్ కూడా కవర్ చేద్దామండి. ఇప్పటివరకు మనం ఫ్లాట్ని కవర్ చేసాము. ఇప్పుడు ఒకసారి ప్రాజెక్ట్ ఎలివేషన్ కూడా కవర్ చేద్దాము. ఇది ప్రాజెక్ట్ ఎలివేషను. HMDA అప్రూవల్స్తో 534 స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాజెక్టుని డెవలప్ చేశారు. ఇక్కడ మీకు రోడ్స్ కూడా కవర్ చేస్తున్నాం చూడొచ్చు. వైడ్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు, CC roads. 534 square యార్డ్స్లో 5 floors building construct చేశారు. ఫ్లోర్కి వచ్చేసరికి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా రోడ్డు ఉంటుంది. ఇప్పుడు మనం ఒకవైపు నుంచి ఎంటర్ అవుతున్నాము. ఈ అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ కూడా రోడ్డు ఉంటుంది, 2 సైడ్స్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా కవర్ చేస్తున్నాం చూడొచ్చు. ఈ ప్రాజెక్ట్లో ENINITIES వైజ్గా చూసుకుంటే Car parking provide చేస్తున్నారు, Lift ఫెసిలిటీ ఉంటుంది, Bore water, Manjeera water, power backup support, watchman, CC camera surveillance ఉంటుంది. అండ్ ఇక్కడ ఆటోమేటిక్ Lift ప్రొవైడ్ చేశారండి. Automatic door, Fall ceiling provide చేస్తున్నారు. అండ్ ఫ్లాట్స్లో cement shelves కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడొచ్చు. యాంపిల్ Car parking provide చేశారు, CC camera surveillance ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో brand new flats and furnished flats సేలుకున్నాయి. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్ కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాజెక్ట్ని రీచ్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. Thank you video చేసినందుకు. Thank you very much.